హాయ్ అండి. నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వీడియో అయితే కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఏంటంటే శ్రావణ మాసం వచ్చింది, అందరూ హోమ్ క్లీన్ అయితే స్టార్ట్ చేసి ఉంటారు. అంటే కిచెన్ క్లీనింగ్, బెడ్రూమ్స్ ఇవన్నీ క్లీన్ చేయటం అందరూ స్టార్ట్ చేసే ఉంటారు. మేమైతే స్టార్ట్ చేయలేదండి. ఎందుకంటే మేము అంట్లో ఉన్నామండి, సూతకంలో. ఈరోజే స్టార్ట్ చేశాను. మండేతో అయితే సూతకం వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి సాటర్డే రోజు నేను ఇంకా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసరికి పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి నాకు ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయడానికి కుదరలేదు. మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటానండి. నేను ఏం చూపిస్తున్నానంటే క్యారెట్, బీట్రూట్ చూపిస్తున్నాను కదా. ఇవైతే నాకు బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉందని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు తెలిసింది. కానీ నేను ఇన్ని రోజులు బీట్రూట్స్ కానీ, క్యారెట్ కానీ, ఫ్రూట్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ ఏమీ వాడట్లేదు. ఈ బ్లడ్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఏమైందంటే మనకి బాగా ఆకలేసిద్ది. ఆకలేసినప్పుడు మనం తినేస్తాం, మళ్ళీ బాగా నిద్ర కూడా వచ్చిద్దండి. బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు తిన్నాక నిద్రపోతాం. ఇంకా తిన్నది ఒంటికి బట్టి చక్కగా బ్లడ్ అనేది అయితే తయారవ్వట్లేదండి, బాడీ అయితే పెరిగిద్ది. ఇది మాత్రం పక్కాగా. ఆల్రెడీ నేను ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే నేను క్యారెట్, బీట్రూట్ చక్కగా పీల్ తీసుకొని వాష్ చేసుకొని నేను మిక్సీ జార్లో వేసుకొని అయితే జ్యూస్ చేసుకున్నాను. ఏం కలపాల్సిన అవసరం లేదండి. వాటర్ కొంచెం కలిపి చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇలాగ స్ట్రెయిన్ చేసేసుకుంటే pure carrot and beetroot juice అయితే రెడీ అయిపోయిద్ది. షుగర్ కానీ, నిమ్మకాయ కానీ, హనీ కానీ ఏం కలపాల్సిన అవసరం లేదు. మీకు అవసరం అనుకుంటే ట్రై చేయండి. డైరెక్ట్గా తాగగలుగుతాం కూడా, చాలా బాగుంటుంది. ఎంటీ స్టమక్తో అయితే నేను బ్రష్ చేసిన తర్వాత ఎంటీ స్టమక్తో చక్కగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగాను. క్యారెట్ జ్యూస్ తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్కి అయితే నేను దోశలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి పొట్టు మినపప్పుతో మిక్సీకి పట్టిన దోశ పిండి అండి. చూడండి, పిండి అయితే ప్యూర్ వైట్గా ఉండదు, నలకలు నలకలుగా కొంచెం అలాగా నలుపుగా ఉంటుంది మన పిండి. ఎందుకంటే నేను మినపగుళ్ళతో అయితే ఈ మధ్య అసలు వాడట్లేదండి. నేను ఆల్రెడీ వ్లాగ్స్లో కూడా షేర్ చేసుకున్నాను. వ్లాగ్స్ చేయటం కుదరట్లేదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్లు ఎక్కువ ఉండటం వలన చేయటానికి కుదరట్లేదు. చక్కగా నేను దోశలు రెండైతే వేసుకున్నాను. చింత చిగురు టమాటో పెసరపప్పు చేశానండి. చింత చిగురు టమాటో కాంబినేషన్లో పెసరపప్పు అయితే చేశాను పిల్లలకి. నేను చట్నీ చేసుకోకుండా ఇంకా పల్లీ చట్నీ రెగ్యులర్గా తిని బోర్ కొట్టి చేయటానికి కూడా నాకు ఇంకా వర్క్ చాలా ఉందండి. అందుకని చెప్పేసి నేను ఇంకా పప్పుతో అయితే స్వీట్ కార్న్స్ అయితే ఉడికించానండి పిల్లల కోసం. ఇలా అయితే తింటున్నాను. ఇలా ప్రపంచంలో ఎవరన్నా తింటారో లేదో నాకైతే తెలీదు.
టిఫిన్ చేసిన తర్వాత మిషన్ దగ్గరికి వెళ్ళి ఈ వర్క్ అయితే వేశాను. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రతి వీడియోలో కూడా మగ్గం వర్క్కి ఏమాత్రం తగ్గని వీడియో వర్క్లే వేస్తున్నానండి ఆల్మోస్ట్ కూడా. ఇంకా వర్క్ కంప్లీట్ చేసేసిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చి చూడండి, నేను గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకునే వైప్స్ అండి. వైప్ రోల్ అయితే ఒకటి మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. గ్యాస్ పొయ్యి ఇంతకు ముందు చూసారు కదా, జిడ్డు జిడ్డుగా ఉంది. జస్ట్ ఆ క్లాత్ వేసి లైట్గా అలాగా ప్రెస్ చేసి తుడుస్తున్నానండి. జిడ్డు మొత్తం వెళ్ళిపోతుంది, గ్యాస్ పొయ్యి అయితే మెరుస్తూ ఉంటుంది. ఒకసారి నేను చూపిస్తాను క్లీన్ అయిన తర్వాత. వీడియో ఎక్కడ ఎడిట్ చేయనండి. చూడండి, గ్యాస్ పొయ్యి అయితే నీట్గా మెరుస్తుంది. చాలా యూజ్ అయిద్దండి మనకిది. నేను ఇంకా హౌస్ క్లీన్ ఏమేమి చేశానో చిన్న చిన్నగా చూపిస్తాను. చాలా చిన్న వ్లాగ్ అనమాట ఇది. చూడండి, మొత్తం సర్దాను. కొన్నిటికైతే పేపర్లు వేయలేదు, మొత్తం వాష్ చేసి అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. ఇంకా సర్దటం కూడా కంప్లీట్ అవ్వలేదు. చూడండి, ఇవన్నీ నీట్గా వాష్ చేసి అయితే పక్కన పెట్టేశాను, పేపర్లు వేయలేదు, అన్నీ పైన అయితే పెట్టేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.